ShekharKammula KuberaMovie. ShekharKammula చిత్రాలంటే అందులో భారీ తారగణమంటూ ఉండదు. కథకు ఆధారంగా నటీనటుల్ని తీసుకుని చేస్తుంటారు. కథ, అందులో పాత్రలు బలంగా ఉండాలి తప్ప కాంబినేషన్లు కాదన్నది ఆయన అభిప్రాయం. అందుకే ShekharKammula ఇప్పటివరకు చేసిన లైనప్ చూస్తే చాలా మంది కొత్త వాళ్లు, మీడియం రేంజ్ నటీనటులే కనిపిస్తుంటారు. అయితే తొలిసారి కమ్ములా తొలిసారి తన ఫార్ములాను పక్కనబెట్టి బ్యాక్కొటేషన్ కుబేర బ్యాక్కొటేషన్ చిత్రాన్ని చేస్తున్నారు. ఇందులో Dhanush హీరోగా నటిస్తుండగా కింగ్ Nagarjuna ఓ కీలక పాత్ర పోషిస్తున్నారు. ఇది Mumbai gang star backdrop story అంటున్నారు. ఇలాంటి స్టోరీల జోలికి కమ్ములా ఇంతవరకు వెళ్ళింది లేదు. తొలిసారి ఆయనలో సెన్సిబిలిటీస్ ని కూడా పక్కనబెట్టి చేస్తున్నాడు. మరి ఎప్పుడు స్టార్స్ జోలికి వెళ్ళని కమ్ములా ఇప్పుడే ఎందుకిలా అంటే బ్యాక్కొటేషన్ కొత్తగా ఏదో చెప్పాలని చూస్తుంటా. ముందుగా కథ రాసుకుని ఆ తర్వాత వాటిని ఎవరితో తీస్తే బాగుంటుందో వాళ్లని సంప్రదిస్తుంటా. కాంబినేషన్లు సెట్ చేసి సినిమాలు తీయడం సరైంది కాదని చెప్పను. వాళ్లకు తగ్గట్టు ఓ ప్రపంచం సృష్టించుకుని సినిమాలు తీయడమన్నది కొందరికి బలం. ప్రస్తుతం సినిమా తీయడమన్నది చాలా ఖరీదుగా మారిపోయింది. ఆ డబ్బును తిరిగతి రాబట్టాలంటే కాంబినేషన్లు కావాల్సిందేనన్నారు. బ్యాక్కొటేషన్ కుబేర బ్యాక్కొటేషన్ Dhanush Nagarjuna తో చేయడానికి కారణం అదేనన్నారు. ఈ సినిమా తీసినందుకు గర్వపడుతున్నా. సినిమా చూసిన ప్రేక్షకులు వావ్ అంటారని ధీమా వ్యక్తం చేశారు. ఈ సినిమాపై కమ్ములా ఎంత కాన్ఫిడెంట్గా ఉన్నారో ఆయన మాటల్ని బట్టి తెలిసిపోతుంది. ఇంతవరకు ఏ సినిమా విషయంలో ఆయన ఇంత ఓపెన్గా మాట్లాడింది లేదు. దీంతో కుబేరపై అంచనాలు రెట్టింపు అవ్వడం ఖాయం.